అమ్మో అయ్యో అమ్మో, ఈ పొట్ట ఉంటుందా పగిలిపోతుందా?
ఇది పొట్ట అనుకున్నావా, ఫుడ్ కార్పొరేషన్ గొడవను అనుకున్నావా? అంతెందుకు తిన్నావయ్యా?
అదే నాకు మండుద్ది. అమ్మా, నా ఇద్దరు పెళ్ళాలు పోటీలు పడి మరీ తినిపించేశారు డాక్టర్ గారు.
ఇద్దరు పెళ్ళాలా? రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావయ్యా?
ఈ కడుపు నొప్పి మర్చిపోవడానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తాను వినండి. నాకు పెళ్ళైన కొత్తల్లో నా మొదటి భార్య అంటే రుక్కు, నేను ఎస్ఐని కానని ఉత్త కానిస్టేబుల్ నేనని నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పుడు మా పక్కింట్లో సత్య అంటే ప్రస్తుతం నా రెండో భార్య, వాళ్ళ దున్న సారీ వాళ్ళన్న పాతదాసు దిగారు. సత్య నా వంక అదోలా చూసేది, నాకు ఏదోలా అయిపోయేది. 10 రోజులు అట్లా లుక్స్తో గడిపాక ఒకరోజు I love you అంది. నాకు పెళ్ళయిందని చెప్పాను, అయినా సరే I love you అంది. ఆ మర్నాడు
అక్క అక్క, గాలిపటం చెట్టు మీద ఇరుక్కుంది, కొంచెం తీసి పెట్టవా?
పద. నువ్వు ఇక్కడే ఉండే.
Thank you అక్క, వస్తానే.
సారీ, ఇలా జరుగుతుంది అనుకోలేదు.
నువ్వేగా నా చెల్లెల జీవితాన్ని పాడు చేసింది, నిన్ను చంపేస్తారా?
అనయ్య, అనయ్య, ఆగనయ్య.
రౌడీని రౌడీని
నా తప్పేమి లేదు.
అనయ్య, నేను చెప్పేది విను. అనయ్య,
నీ ఎంత తెలుస్తా.
అనయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
పెళ్ళా? అమ్మో కుదరదు, చట్టం రెండో పెళ్లి ఒప్పుకోదు.
ఒప్పుకోకపోతే నరికి పోగులు పెడతారా?
అనయ్య ఆగు. నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్ళైపోయినట్లు లెక్క. అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిద్దరం సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను.
ఎరా బాగాడా, దేనికి ఒప్పుకున్నావా చెప్పు.
ఊరుకోమ్మా, ఊరుకో. మా వారు పోలీసు. నీ బ్రతుకు నాశనం చేసిన వాడిని తీసుకొచ్చి నీ మెళ్ళో తాళి కట్టిస్తాను.
ఇప్పుడు అలాగే అంటారు. అతను మీకు ఏ బంధువు స్నేహితుడు అయితే అతను వెనకేసుకొచ్చి నన్ను పట్టించుకోరు.
అలా ఎప్పటికీ జరగదు. అతను ఎవరైనా సరే అతనితోనే నీ పెళ్లి చేయిస్తాను. నా మాంగళ్యం మీద ప్రమాణం చేస్తున్నాను, మా వారి మీద ఒట్టేసి చెప్తున్నాను. అతనెవరో చెప్పమ్మా.
అతను అతను మీ వారే, కానిస్టేబుల్కి ఇష్టయ్యా.
చెప్పమ్మా.
రుక్కు గింజుకుని గింజుకుని మొత్తానికి మా పెళ్లి చేసింది. అప్పటి నుంచే నాకు మనసుకి శరీరానికి కష్టాలు ప్రారంభమయ్యాయి. అసలు డాక్టర్ గారు, ఈ భూమి మీద భార్యల వల్ల సుఖపడే భర్తలంటూ ఉన్నారా?
లేకేమండి, చాలా మంది ఉన్నారు. అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి. ఎక్కడ దాకా ఎందుకు, నా పెళ్ళాం కూడా సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది. చేయని వ్రతం లేదు, నోచని నోము లేదు. అందాక ఎందుకు, కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదటి బహుమతి మా ఆవిడకే వస్తుంది. ఏం కాదంటారా?
తప్పకుండా మీ ఆవిడకే వస్తుంది.
ఏమండి, ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను. కాళ్ళు ఈ పళ్ళెంలో పెట్టండి.
చూసారటయ్యా, రాయ్ తీరా. కానీ
పెట్టండి. పతి దేవాయ నమః. పాద పూజా వ్రతం ప్రారంభం.
వారిని, ఈ వ్రతం ఏదో బాగుందయ్యా, మీరు కూడా మీ పెళ్ళాల చేత చేయించుకోండి. అవునే నా పతివ్రత పెళ్ళామా, ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు.
ఏ ఆడదైనా 10,116 సార్లు పతికి పాద పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
చేస్తే అది
అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు, చెడ్డ మొగుడేనా మీ అభిప్రాయం?
అది కాదండి, వచ్చే జన్మలో.
ఆపో, వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాద పూజలు చేస్తున్నానంటే ఎన్నిసార్లైనా సరదాగా కడిగించుకుంటా.
ఈ జన్మలో మీరే, వచ్చే జన్మలో మీరే. ఆశ.
నోర్మయ్, పరువు తీసావు కదే. అదిగో ఫోన్ మోగింది. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గారు ఇంకేం పరువు తీశాడో.